Praise the Lord. ఈరోజు నా జీవితంలో దేవుడు చేసిన కొన్ని అద్భుత కార్యాలని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్గా జెర్మియా 29:11 అనమాట. ఈ యిర్మీయా 29:11 వచనంలో ఏముందంటే, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లు అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైన ఉద్దేశములు కాదు అని. యాక్చువల్గా నేను MBBS first ఇయర్లో ఉన్నప్పుడు దేవుని నమ్ముకున్నాను. అయితే నాకు bible చదవడం అనేది అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ కొంచెం కష్టంగా ఉండేది. అందుకే నేను పెద్దగా చదివేదాన్ని కాదు, కానీ ఓన్లీ న్యూ టెస్ట్మెంట్ ఒకటి చదువుకునేదాన్ని. ఇంకా ఓల్డ్ టెస్ట్మెంట్లో కీర్తనలు, సామెతలు, ఈ కాండాలు అన్నీ చదివేదాన్ని. కానీ ఈ యిర్మీయా హెజ్కేల్ అనేది నాకు చాలా అసలు అర్థం కాదు, ఎప్పుడు ఆ బుక్ తీయనమాట. యాక్చువల్లీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నాకు అంటే ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు అర్టికేరియా అని ఒక స్కిన్ కండిషన్ వచ్చింది. అదేంటంటే అంటే ఒళ్ళంతా దద్దులు వస్తాయన్నమాట, అలర్జీ లాగా అనమాట. సో దానికి ఏం చేసేదాన్ని అంటే తగ్గకుండా చాలా రోజులు సఫర్ అయ్యాను. దానికి నేను యాంటీహిస్టమిన్స్ వేసుకునేదాన్ని. దానివల్ల బాగా డ్రౌజీగా ఉండేది, ఎక్కువ నిద్రపోయేదాన్ని అనమాట. ఫైనల్ ఇయర్ అంటే చాలా టఫ్గా ఉంటుంది, నేను బాగా చదువుకోలేకపోయినాను అనమాట. అందుకు లాస్ట్లో చాలా టెన్షన్ వచ్చేసింది. అప్పుడు నేను ఎగ్జామ్స్ భయంతో జీసస్ కాల్స్ వాళ్ళకి లెటర్ రాశాను అనమాట. నాకు ఇట్లా ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకైతే అంటే కొంచెం అంటే చాలా భయం వేస్తుంది ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అని లెటర్ రాసినప్పుడు వాళ్ళు ఆయన పాల్ దినకరన్ గారు ఏం చేశారంటే నాకు రిప్లై రాశారు. సిస్టర్, మీ గురించి ప్రార్థన చేశాము, మీకు దేవుడి వాగ్దానం అంటే పంపించారు అని నాకు జెర్మియా 29:11 పంపించారనమాట. నిజంగా వాగ్దానం చూసినప్పుడు నాకు చాలా సంతోషమైంది. అంటే ఫైనల్ ఇయర్ నేను పాస్ అవ్వాలి, పాస్ అవుతాను అనేది నాకు అనిపించింది అనమాట. సరే, తర్వాత ఏదో చిన్న కష్టపడి చదివాను. దేవుడి మహాకృపను బట్టి ఇంకా ఎగ్జామ్స్ అయితే రాశాను అనమాట. రాసిన తర్వాత ఏంటంటే మాకు ఫైనల్ ఇయర్లో పాస్ అయితేనే హౌస్కి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఫైనల్ ఇయర్ ఎందుకంటే పెద్ద సబ్జెక్ట్స్ బాగా టఫ్గా ఉంటుంది. అయితే యాక్చువల్గా అప్పుడు ఇప్పుడు అంటే కాలేజ్లో ఉంటే ఫెలోషిప్ ఉంటుంది, అందరం కలిసి ప్రేయర్ చేసుకునే వాళ్ళం, చర్చ్కి వెళ్ళే వాళ్ళం. నేను ఒక్కదాన్ని దేవుడిని నమ్ముకున్నాను, ఇంట్లో ఎవరు నమ్ముకోలేదు కాబట్టి ఇంట్లో ఫెలోషిప్కి వెళ్ళడానికి అంటే చర్చ్కి వెళ్ళడానికి అలో చేసేవాళ్ళు కాదనమాట. సో ఇంటికి వచ్చేసాను కదా ఎగ్జామ్స్ అయిపోయి, ఇంట్లో ఎక్కడికి పోను ఇంకా. సో మాకు 1.5 month 2 months అట్లా గ్యాప్ వస్తుంది రిజల్ట్స్కి. ఖాళీగా ఉండేవాళ్ళం, ఖాళీగా ఉండేదాన్ని. నాకు అప్పుడు అంటే ఎవరూ లేరు కదా, అంటే అప్పుడు ఇట్లా ఇట్లా టీవీలో వాక్యాలు ఇవి కూడా ఏమి ఉండేటివి కాదు. మిరాకిల్ నెట్ అని ఒక ఛానల్ మాత్రమే వచ్చేదన్నమాట. అయితే ఆ రోజు ఒకరోజు వాక్యం వింటా ఉన్నా నేను. వింటా ఉంటే అక్కడ ఒక దైవజనుడు చెప్తున్నాడు, మీరు bible లో bible అంతా అంటే వాగ్దానాలను మర్చిపోయినా ఈ వాగ్దానం మాత్రం మర్చిపోవద్దండి, జెర్మియా 29:11 అని చెప్పాడు. నిజం ఒక్కసారి నాకు ఇలా మళ్ళా ఇట్లా అయిందనమాట, అంటే ఎన్లైట్ అయిందనమాట నాకు. సో అయితే ఆ రోజు మార్నింగ్ ఇది జరిగింది. సాయంత్రానికి నాకేమైందంటే, నాకు తెలియదు రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి. సాయంత్రానికి మా ఫ్రెండ్స్ కాల్ చేశారు, మన రిజల్ట్స్ వచ్చాయి, నీదైతే మాకు తెలియట్లేదు, ఓపెన్ అంటే మాకు తెలియట్లేదు, మేము అందరం పాస్ అయ్యాము అని. అసలు ఇంకా ఎంత టెన్షన్ అంటే, ఎంత కొడుతున్నా అది కంప్యూటర్లో అది ఓపెన్ అవ్వట్లేదు అనమాట. చాలా సఫర్ అయ్యామన్నమాట. నేను నైట్ అంతా కొడుతూనే ఉన్నాను కానీ ఓపెన్ అవ్వట్లేదు, కొడుతూనే ఉన్నాను కానీ ఓపెన్ అవ్వట్లేదు అనమాట. ఇంకా అసలు నేను బాగా యాంగ్షియస్గా ఉంటాను అనమాట రిజల్ట్స్ స్టడీస్ విషయంలో మాత్రం బాగా ఎక్కువ చదువుకుంటాను, బాగా రిజల్ట్స్ విషయంలో కూడా ఎక్కువ అంటే చాలా పర్టికులర్గా ఉంటాను అనమాట. అయితే చాలా టెన్షన్, అసలు నేను ఇంకా నాకు నిద్ర పట్టట్లేదు, పడుకోలేకపోతున్నా, కూర్చోలేకపోతున్నాను అసలు. నైట్ అంతా పొద్దునయ్యేది ఎప్పుడు, పొద్దునయ్యేది ఎప్పుడు అట్లా, ఎందుకంటే తెలియట్లే రిజల్ట్స్, అంత భయపడుతున్నాను అనమాట. ఇంకా ఎందుకు నాది ఇట్లా అవుతుంది, నాదొక్కటే ఎందుకు రిజల్ట్స్ తెలియలేదు అని కూడా నాకు చాలా బాధ వేసింది అనమాట. అట్లా బాధపడుతున్నాను. మళ్ళీ దేవుడు ఏం చేశాడు అంటే, ఈ సిచ్యువేషన్ వస్తుందని దేవుడికి ముందు తెలుసు కాబట్టి, అక్కడ ఏదో సంథింగ్ ప్రాబ్లం అయి నాది ఓపెన్ అవ్వద్దు నెట్లో అని చెప్పి అని తెలుసు కాబట్టి, దేవుడు మళ్ళా నేను ఇలా బాధపడతాను అంటే బాధపడే సిచ్యువేషన్స్ వస్తాయని తెలుసు కాబట్టి, నేను నీకు మాట ఇచ్చాను కదా, ఆ మాటను గుర్తు చేసుకో అని పొద్దున్నే వాక్యం నేను దేవుడు నాకు వినిపించాడు అనమాట. నిజంగా ఎవరుంటారండి మనకి లోకంలో ఇంత ప్రేమించే వాళ్ళు, ఇంత ప్రీ ప్లాన్డ్ స్కెచ్లు వేసేవాళ్ళు, మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి సాతాను ఒక స్కెచ్ చేస్తుంటే దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి దేవుడు 10 స్కెచ్లు వేస్తుంటాడు అనమాట. ఇవన్నీ మనకేం తెలీదు, మనం ఎంత ఇగ్నోరెన్స్లో ఉంటామనిపిస్తుంది కొన్నిసార్లు, అంటే చాలా నవ్వు వస్తుంది అనుకుంటే. సరే, మొత్తానికి ఓపెన్ అయింది లాస్ట్కి. తీరా చూస్తే చాలా మంచి దేవుడు, మన మంచి పర్సంటేజ్తో దేవుడు నన్ను పాస్ చేశాడనమాట, దేవుడు మహాకృప వల్ల. సో అదైపోయింది. తర్వాత అదే వాగ్దానము నా మ్యారేజ్ అప్పుడు, అంటే చాలా చాలా పెద్ద పోరాటంలో నా మ్యారేజ్ జరిగిందనమాట. సో నేను దేవుని నమ్ముకున్నాను కదా, దేవుని నమ్ముకున్న అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, దేవుని చిత్తంలో. సో చాలా అంటే ఇంక తెలుసు కదండి ఇంకా అదంతా స్ట్రగుల్ ఉంటుందో. ఆ స్ట్రగుల్ గుండా వెళ్తున్నప్పుడు ఇంకా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. చాలా వాగ్దానాలు దేవుడు నాకు ఇచ్చాడు మ్యారేజ్ విషయంలో. అప్పుడు మా హస్బెండ్ మ్యాచ్ వచ్చినప్పుడు దేవుడు ఎన్నో విషయాలు నాతో మాట్లాడుతూ వచ్చాడనమాట. ఇంకొక రోజు చాలా బాధపడుతూ కూర్చున్నా, దేవా అంటే ఈ మ్యాచ్ వల్ల ఈ మ్యాచ్ పెళ్లి చేసుకోవడం, ఈ మ్యాచ్ని నేను పెళ్లి చేసుకోవడం వల్ల నాకు జీవితం ఏమైనా అయిపోతుందా? సో అట్లా అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ సైడ్ వాళ్ళు అంతా చాలా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండి చాలా మా పేరెంట్స్ని చాలా థ్రెట్ చేశారనమాట. సో ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ గుండా వెళ్ళాల్సి వస్తూ ఉందన్నమాట. అప్పుడు దేవుడు మళ్ళీ నాతో ఒక మాట మాట్లాడు. అదేంటంటే జెర్మియా 29:11, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్టు అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైన ఉద్దేశంలు కాదు. నిజంగా దేవుడు ఎంత నమ్మదగిన వాడు అంటే ఆయన అంత నమ్మదగిన వాడుగా మన జీవితంలో ఉంటాడు. ఆ వాగ్దానము నాకు చూసినప్పుడల్లా నా జీవితంలో మేజర్ స్టెప్స్ నేను అంటే దాటడానికి నాకు ఆ వాగ్దానం అనేది బేస్ లాగా అయింది. సో అందుకే ఆ వాగ్దానం చూసినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మన దేవుడు ఎంత మాట ఇచ్చి దేవుడు తప్పని దేవుడుగా ఉన్నాడు కదా అనిపిస్తుంది అనమాట. దేవుడు నా జీవితంలోనే కాదు, అందరి జీవితంలో దేవుడు మేలు చేయడానికి ఎప్పుడు రెడీగా ఉన్నాడు. మన జీవితంలో ఆయన ప్రణాళిక ఏంటి అంటే ఎప్పుడు మేలే అనమాట. శత్రువు చాలాసార్లు మనల్ని మోసం చేయాలని ట్రై చేస్తుంది, కానీ మనకు మేలు జరగడానికే సమస్తం సమకూడి జరుగుతున్నాయి. ఇంత మంచి దేవుణ్ణి, ఇంత మాట్లాడే దేవుణ్ణి మనం అందరం ఎప్పుడు పట్టుకొని మన అంతం వరకు మన విశ్వాసంలో నిలబడే వాళ్ళగా ఉందామా? Praise the Lord.